ఒక యజమాని దగ్గర ఒక మేస్త్రి, తాపీ మేస్త్రి పని చేసే అతను ఒకరు ఉంటారు. ఆయన ఆయన దగ్గర కొన్ని సంవత్సరాలుగా పనిచేసి ఇంకా రిటైర్మెంట్ తీసుకోవాలని యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఇంకా పని మానేస్తున్నాను అంటే యజమాని ఒక మాట చెప్తాడు, సరే మానేయి, కానీ నా కోసం ఒక నేను చెప్తున్నాను ఒక ఇల్లు కట్టు, అది కట్టేసిన తర్వాత మానేయి అంటే ఆ మేస్త్రి ఆ ఇల్లు కట్టేసి హడావిడిగా వెళ్తున్నాననే హడావిడిలో ఒక ఇల్లు పూర్తి చేసి ఆయన యజమానికి చెప్పి బయలుదేరటానికి వెళ్తున్నప్పుడు ఆ యజమాని ఆ ఇంటి తాళం చెల్లి తీసి తాపీ మేస్త్రికి ఇస్తాడు. ఇచ్చి, ఈ ఇల్లు నీ కోసమే నిర్మించమన్నాను, మరి ఇన్ని సంవత్సరాల దగ్గర పని చేసావు కదా, మరి ఇది నీకోసమే అని యజమాని చెప్పినప్పుడు ఆ తాపీ మేస్త్రి చాలా బాధపడతాడు. ఎందుకు బాధపడతాడు అంటే ఆ ఇల్లును ఆయన ఏం నాణ్యతతో నిర్మించడు, ఇంకా నా పని అయిపోయింది, నాకు ఇక్కడ ఏం పని లేదని చెప్పేసి అస్తవ్యస్తంగా ఇంటిని నిర్మించి ఆయన వెళ్ళిపోవడానికి సిద్ధమవుతాడు. అప్పుడు అతను బాధపడుతూ ఉంటాడు, అయ్యో ఇది నా కోసం అంటే నేను చాలా బాగా కట్టుకునేవాడిని కదా, మరి ఇదేదో మా యజమాని కోసం కన్నా పని అయిపోతుందని వెళ్ళడానికి నిర్మించాను, అసలు క్వాలిటీ లేకుండా అని అప్పుడు బాధపడతాడు. ఈ ఉపమానం నేను ఎందుకు చెప్తున్నానంటే మన అందరం కూడా మనం పని అయిపోయింది, సమాజం ఎట్లుంటే మనకేంటి, మరి ఆ సమాజంలో ఆ మేస్త్రి ఎలా అయితే ఆ ఇంట్లో నివసించాలో మనందరం కూడా ఈ సమాజంలోనే నివసించాలి. మరి మన ఒక్క ఇల్లు బాగుంటే సరిపోతుందా? మన పక్కింటి వాళ్ళు కూడా బాగుండాలి కదా. పక్కింట్లో లంగా, ఇంకో ఇంట్లో ఎవరో దొంగ ఉన్నారు అనుకోండి, మనం మంచిగా నిద్రపోగలుగుతామా? మన పిల్లలకు సేఫ్టీ ఉంటుందా? అందుకని పొద్దున రవీంద్ర చెప్పినట్టుగా, ఇంకా పెద్దలందరూ చెప్పినట్టుగా మన ఒక్కరం బాగుంటే మనకు సరిపోదు, మనతో పాటుగా మన చుట్టూ ఉన్న సమాజం కూడా ఆరోగ్యంగా మంచి ఆనందంగా అందరం కలిసిమెలిసి ఉండే ఒక రిలేషన్షిప్ మంచిగా ఉన్నప్పుడు మన అందరం కూడా బాగుంటాం. కాబట్టి అందరం అంటే తిరిగి సొసైటీకి ఇవ్వడం అనేది ఒక చాలా జీవితంలో ఒక భాగం. మరి అలాంటి ఒక గొప్ప ఉదాత్త భావాలు ఉన్నటువంటి ఎందరో సపోర్ట్ చేస్తుంటే ఈ కార్యక్రమాలన్నీ ముందుకు నడుస్తూ ఉన్నాయి.